ఏపీ తక్కువ ఇచ్చారు ఐదు మంది పేర్లు ఇచ్చారు ఎంతమంది మొత్తం మెంబర్స్ ఎనిమిది ముందున్నారు మా ఓన్లు దీనిపైన డీటెయిల్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ తీసుకుంటాము నెక్స్ట్ వీక్ ఈవెళు గురువారం మళ్ళీ మంగళవారం వస్తాను మళ్ళీ బంగళవారంకి మీకు ఈ డ్యామే ఏమైందో రిపోర్ట్ ఏమైందో కేసు అయిందా కేసు కాలేదా లేదా ప్రాసెస్లో ఏముంది దీనిపైన ఏం కాబట్టి అబ్బట్ మీ దెబ్బలు ఇచ్చేవాళ్ళు నాకు అందుబాటులో ఉంది వాళ్ళ స్టేట్మెంట్ రాసుకోవడానికి మీ దగ్గర కన్షన్ డాక్యుమెంట్ పెట్టుకోవాలి నెక్స్ట్ వీక్ మళ్ళీ గురించి మాట్లాడతాము నెక్స్ట్ వీక్ వరకు మీకు దీనిపైన ఒక క్యాబ్ ఓకే ఏమన్నా ఉందమ్మా ఓకే థ్యాంక్ యూ మీరైనా అన్నదండి ఇప్పుడు విషారు డెఫినెట్గా చెప్పలేదు

మాకింగ్ ఏదన్నా చేసి మా అమౌంట్ మాకు రెండుసార్లుగా ఇస్తాను నో కానీ ఇప్పటి వరకు మాకు ఏది క్లియర్ చేయలేదు రోజు సార్ మాట్లాడేసి కంప్లైంట్ పెడతా ఉన్నాం సార్ ఎన్ఎస్పెక్ ఆ వార్డులో డబ్బులు ఇప్పుడు రెండు వేల ఎనిమిది నుండి మీ సమైక్య చేరి అందరూ కూడా రెండు వేల మేము కడతా ఉంటాము ఆ మా కట్టిండే అమౌంట్ మొత్తం లెక్కలు మాకు సంవత్సరాలు మేము అడిగితే பல மதுசி வச்சு லெக்கல எவருக்கு எவ்வளீ இவனம் காது காட்டி அமௌண்ட் இப்படி ஐந்து கோட்டு கலிபி முப்பை ரெண்டு லட்சம் ஆ அமௌண்ட் இப்படி சவரம் அப்படே பயக்கப்பட దాన్ని వరకు మాకు లెక్కలు చూపి లేదు ఎవరికి చెప్పినా న్యాయం చేయలేదు సమాయత్లో రెడ్డిదారి ఆమె దగ్గర చదుదాం అందరూ తగ్గించింది అమౌంట్ గ్రూపులకు ఇస్తా ఉన్నానని చెప్పి ఎవరికి ఇచ్చిం లేదు ఆమె సొంత ఖర్చులకి వాడేస్తుంది

ఇప్పుడు టీఎంసి ఆయన హరి ఉండదు హరీ గారు ఇప్పుడే వచ్చినారు చేసాం ఫిర్యాదు చేసి ఆయన ఏం చెప్తున్నాడు ఆయన చూద్దాము చేద్దాము ఉన్నారు ఒకసారి కూడా ఆమె పిలిపించి వాటింగ్ ఇచ్చింది కానీ ఏమీ లేదు మాకు న్యాయం జరగలేదు అందుకే ఇప్పుడు టీఎస్పి గారికి కంప్లైంట్ ఇవ్వాలని సార్ దేవత వచ్చింది ఇంతకు ముందున్న ఆయన మీరు టీఎమ్సీ ఆయన చెప్పలేదు మీరు ఆయన ఆయనే బైక్లో వచ్చి చెప్పింది

ముందర ఉండే లిపి అనుకుంటే పెట్టినామో వాళ్ళు సరిగ్గా జరుపుకోలేదు ఈ మొత్తం నేనే ఎత్తుకోండాను అని చెప్పి ప్రతి గ్రూప్కి లెటర్ రాసిచ్చింది నేనే ఎత్తుకొన్నాను నేను తర్వాత మీకు సంబంధం లేదు రాసిచ్చింది అందరు గ్రూప్ ఈ యాప్ ఎత్తుకోండి ఒప్పుకోండి ఒక గ్రూప్లో ఎత్తుకోండి వైభవ లక్ష్మి సంఘ సభ్యులు చాలా మంది పోలీస్ స్టేషన్కి వచ్చి చాలా సంవత్సరాలుగా మేము డబ్బులు కడుతున్నాము రాని ఆమెకు రెడీ రాని ఆమెకు ఆమె డబ్బుల మీద మాకు సరైన అకౌంట్ చెప్పలేదు మాకు చాలా వరకు దాదాపు ముప్పై ఏడు లక్ష రూపాయల దాకా లాస్ అయ్యింది అని చెప్పి ఇప్పుడే వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది దీనిపైన ఇప్పుడే ఏపీఎం గారిని పిలిపించాము ఏపీఎం గారితో మాట్లాడి దీనిపైన అసలు ఏం జరిగింది దీని బాధ్యులు ఎవరు ఎట్లా అయింది ఎవరికి డబ్బులు కట్టారు ఎప్పుడు మరి రీఫండ్ కావాలి ఇది డాక్వా కి సంబంధించింది కాబట్టి దానిపైన సమగ్ర విచారణ చెప్పి అవసరమైతే కేసు కట్టి మిగిలిన చర్యలు తీసుకుంటాం లక్ష రూపాయల దాకా ఫైన్ అని చెప్పి ఇందాక ఇచ్చారు దీనిపైన ఒకసారి ఏపీఎం గారితో మాట్లాడి ఇది క్రిమినల్ అవసరమైతే క్రిమినల్ యాక్ట్ తీసుకుంటాము ఎఫ్ఐఆర్ ఇస్తాము లాస్ట్ వీక్ మా దగ్గరికి ఎనిమిది పిటిషన్ వచ్చినాయి అందులో ఏడు పిటిషన్లు సాల్వ్ చేసినాము ఒకే పిటిషన్ కి సంబంధించింది కృష్ణాపురం లేదులో బ్రాహ్మణ ఫ్యామిలీకి సంబంధించిన ల్యాండ్ పిటిషన్ ఉంది అది బిట్వీన్ రెవెన్యూ అండ్ వాయిదా సౌలతో కలిపి రెవెన్యూ ఎంఆర్గా పంపించినాము అది అప్పటికప్పుడు అన్ని సాల్వ్ అయినాయి